వైజాగ్ భూముల్లో వైసీపీ దండు. రాజధాని వచ్చేది తర్వాత. ప్రస్తుతానికైతే వైసీపీ సర్కార్లో సీఎం-2గా చలామణి అవుతున్న ఏ-2 అండదండలతో వైసీపీ గ్యాంగులు యథేచ్ఛగా విశాఖ భూముల్ని కబ్జా చేస్తున్నాయి. నిన్న భీమిలిలో దేవాదాయ శాఖ కింద ఉన్న 300 కోట్ల విలువైన 67 ఎకరాల చౌల్ట్రీ స్థలాన్ని లైసెన్సు పేరుతో చౌకగా కొట్టేసే ప్రయత్నం జరిగింది. ఈరోజు భీమిలి అసెంబ్లీ నియోజకవర్గంలోని 5వ వార్డు మిథిలాపురి ఉడా కాలనీ శివాలయం దగ్గరలో గల భూమిని అధికార పార్టీకి చెందిన కొంతమంది కబ్జా చేయడానికి చూశారు. ప్రభుత్వ భూమిగా రికార్డుల్లో ఉన్న ఈ 7 ఎకరాల 40 సెంట్ల భూమి విలువ సుమారు 100 కోట్లు ఉంటుందని అంచనా. ఇవి నిన్నా మొన్న తెలిసిన సంగతులు. రాజధాని ప్రకటన అనంతరం జగన్ విశాఖకు వెళ్ళినప్పుడు విజయనగరం, నెల్లిమర్ల ఎమ్మెల్యేల అనుచరులు భూదందాలకు పాల్పడుతున్నారంటూ సాక్షాత్తు పోలీస్ వెల్ఫేర్ అసోసియేషన్ చింతలవలస పరిసర బాధితులు పెద్ద బ్యానర్ను పట్టుకుని విమానాశ్రయం వద్ద ప్రదర్శించారు. అంటే ఎప్పటి నుంచో వైజాగ్ పరిసర ప్రాంతాల్లో వైసీపీ నేతల కబ్జా పర్వం మొదలైందన్నమాట. విశాఖ పరిధి పెందుర్తి మండలం రాంపురంలోని వీర్రాజు చెరువును పెందుర్తి వైకాపా ఎమ్మెల్యే అదీప్ రాజ్ చదును చేసి కబ్జాకు పాల్పడ్డారని మాజీ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి ఆరోపించిన విషయం తెలిసిందే. ఇక విజయనగరంలోని సత్యసాయి నగర్ లేఅవుట్లోని స్థలాన్ని మంత్రి బొత్స సత్యనారాయణ సోదరుడు ఆదిబాబు కబ్జా చేసేందుకు నానా రభస చేస్తున్న విషయం కూడా తెలిసిందే. ఇలా చెప్పుకుంటూ పోతే వైజాగ్లో వైసీపీ భూకబ్జాల పర్వానికి అంతే లేదు. ఇక ఈ మధ్యనే పేదలకు భూ పంపిణీ కోసమంటూ ల్యాండ్ పూలింగ్ మొదలుపెట్టింది ప్రభుత్వం. దీని వెనుక కూడా పేదల భూముల్ని పెద్దలకు కట్టబెట్టే కుతంత్రమే కనిపిస్తోంది. విశాఖవాసులు ఎప్పటికైనా అర్థం చేసుకోండి. రాజధాని మాట వెనుక మీ భూముల దోపిడీ పథకం తప్ప మీ మీద అభిమానం కానే కాదు. తస్మాత్ జాగ్రత్త.